సముద్ర గర్భంలో పెద్ద నగరం ఉందండి అని చెప్పి వాళ్ళు కనిపెడితే అప్పుడు ఆ నిజమేనా అని చెప్పి మనోళ్ళు సపోర్ట్ కొట్టారు. ఇప్పుడు చూడండి, నరేంద్ర మోడీ వీళ్ళందరూ ట్రై చేస్తారా ఆ డైరెక్ట్ గా లోపలికి, సముద్రం లోపలికి కూడా వెళ్ళడానికి కూడా ప్రయత్నాలు, అంటే అందరికీ అవకాశం ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిన శాస్త్రాలు ఉన్నాయి కదా. భాగవత శాస్త్రం, రామాయణ శాస్త్రం, వేద శాస్త్రం, ఇవన్నీ మీకు ప్రూఫ్స్ కనపడుతున్నాయండి. ఎన్ని ప్రూఫ్స్ ఉన్నా కానీ నేను శాస్త్రాన్ని నమ్మను అంటే కృష్ణుడు అందుకే ఏమంటాడంటే, అగ్నిశాశ్రద్ధ దానస్య సంశయాత్మా వినశ్యతి నాయం లోకో అస్తి న పరో న సుఖం సంశయాత్మన. ఎవడైతే ఈ డౌట్స్ ఉన్నాయో వాడు నాశనం అయిపోతాడు, వాడి సుఖం శాంతి ఉండవు అన్నాడు. శాస్త్రాన్ని శంకించు అజ్ఞానులు వాడికి సుఖశాంతులు ఉండవు, వాడు ఎప్పుడు బాగుపడ్డని భగవద్గీత చెప్పాడు కృష్ణుడు. అందుకని ఫస్ట్ మనం ఎవరు నమ్మాలి? శాస్త్రం నమ్మాలి. శాస్త్రాన్ని ఎలా నమ్మాలి? ఇంకో ఎగ్జాంపుల్ చెప్పారు ప్రభుపాద. ఫర్ ఎగ్జాంపుల్, మనం చాలా చూడలేము, చూడలేనటువంటి వాటిని మనము నేను చూడలేదు కాబట్టి నమ్మను అంటాం కొంతమంది. నేను చూడలేదు సార్, నేను అందుకే నమ్మను, నాకు ఏదైనా చూస్తేనే నమ్ముతాను. కొన్ని విషయాలు మనం చూడలేమండి, వినడం ద్వారానే వినడం ద్వారానే నమ్మాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక పిల్లవాడికి తండ్రి ఎవరు చెప్తారు తండ్రి అని? తల్లి చెప్తుంది, అవునా? ఇది చూశాడా? నేను అడిగే ప్రశ్న మీకు అర్థమవుతుందా? ఒక పిల్లవాడికి తల్లి చెప్తుంది, నాన్నగారు ఈయన, నాన్న నాన్నగారు అని చెప్తుంది. ఈయన మా నాన్నగారు ఫిక్స్ అవుతాం మనం. లేదు, నేను మా నాన్నగారిని చూడలేదు, నేను కనిపెడతాను, ఇంటింటికి వెళ్ళి జెనెటిక్ టెస్ట్ చేస్తాను. అమ్మ చెప్తే నేను నమ్ముతా, నా కళ్ళతో నేను చూడను కదా అంటావా? అట్లంటే వాళ్ళు ఏమంటారు మీ ఊళ్ళో? ఏమంటారు? సో మనం నమ్ చూడకపోయినా నమ్ముతున్నాం. ఎందుకు నమ్ముతున్నాం? ప్రామాణిక వ్యక్తి చెప్తున్నాడు, తల్లి, ఆవిడ ఆథరైజ్డ్ పర్సన్, ఆవిడ చెప్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం నమ్మాలి. మనం చూడలేము కూడా ఆ విషయాన్ని, మనం చూడగలమా? చూడలేము. కాబట్టి మనం చూడలేనంత మాత్రాన నిజాన్ని మనం శాస్త్రం ద్వారా మనకు తెలిసినప్పుడు, శాస్త్రం అందుకని తల్లి లాంటిది అన్నాడు. తల్లి లాంటిది శాస్త్రం, తండ్రి గురించి తెలియజేస్తుంది. తండ్రి ఎవరు? భగవంతుడు. ఓకే, అందుకోసం తల్లి లాంటి శాస్త్రాన్ని శంకిస్తే దాని పరిస్థితి ఏంటి? నా సుఖం నా పరాగతి, వాడికి సుఖశాంతులు ఉండవు, వాడు గమ్యాన్ని చేరుకోడు.